హార్ట్ బీట్లో SRH ఫ్యాన్స్ అరవీర భయంకర ఆట తీరుతో ఫైనల్కి వచ్చినటువంటి మన SRH team, Hyderabad team మరి చివరి ఘట్టంలో బోల్తపడని చెప్పాలి. అయితే ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి SRH team 113 రన్స్కు ఆల్అవుట్ కావడం జరిగింది. ఇక స్టార్ బౌలర్, kkr bowler అయినటువంటి స్టార్కు ఒక్కసారిగా మరి ప్రధాన బ్యాటర్లు అయినటువంటి హెడ్, అదేవిధంగా మన అభిషేక్ శర్మ వికెట్లు తీయడంతో మరి పతనం కొనసాగిందని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్. ఇక అదే కాకుండా ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి SRH ఫ్యాన్స్ మరి ఏమాత్రం కూడా కనీసం పోరాట పటిమ చూడకుండా ఆడని చెప్పి తీవ్రంగా మరి దుమ్మెత్తిపోస్తున్నారు. ఇక అదే కాకుండా గత 6 సంవత్సరాల నుంచి ఇప్పుడే ఫైనల్కి వచ్చినటువంటి టీం SRH ఎలాగైనా కూడా విజయం సాధించాలని కసి మీద ఉన్నప్పటికీ త్రుటిలో కప్పుని మరి చేజార్చుకుంటా అని చెప్పి ఫ్యాన్స్ కూడా గుర్రు అన్నారు. ఇక అదే కాకుండా వాస్తవానికి నువ్వా నేను అడుగు ఈ యొక్క మ్యాచ్లో చివరి ఘట్టంలో మరి పోరాడుకోవడం చేసింది అంటే అంతో ఇంతో అది కమిన్స్ దారం అని చెప్పి చెప్తున్నారు. ఇక అదే కాకుండా ఈ మ్యాచ్లో దారుణాతి దారుణంగా విఫలమైనటువంటి అబ్దుల్ సమాన్ తీసుకోవడమే ఇంపాక్ట్ ప్లేయర్గా ఫిలిప్స్ని పెట్టుకొని ఎందుకు తీసుకుంటారు ఎవరికి అర్థం కాని పరిస్థితి అని చెప్పి అసలు టీం మేనేజ్మెంట్ చివరి మంచి మ్యాచ్లో ఫైనల్ మ్యాచ్లో ఏం ఆలోచించని చెప్పి చెప్తున్నారు. ఇక అదే కాకుండా మరి డ్యూ ఉన్న నేపథ్యంలోనే మరి ముందుగా టాస్ విజయం సాధించినటువంటి కమిన్స్ బౌలింగ్ తీసుకుంటే బాగుండని చెప్పి అనవసరంగా బ్యాటింగ్ తీసుకొని టీము మరి ఓటమికి మరి తన ప్రధాన కారణం చెప్తున్నారు. ఇక బౌలింగ్లో కూడా ఏమాత్రం ప్రభావం చూపినటువంటి SRH బౌలర్స్ అయితే దారుణంగా మరి పర్లిచారని చెప్పి కేవలం తక్కువ ఓవర్లకే మరి విజయం సాధించారు kkr. ఇక అదే కాకుండా ఈ యొక్క మ్యాచ్లో మరి బ్యాటింగ్తో అదరగొట్టినటువంటి అయ్యర్, వెంకటేష్ అయ్యర్ కీలకమైన మ్యాచ్లో ఆడి తప్పకుండా విజయం సాధించే దిశలో కీలక పాత్ర పోషణ చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఈ ఐపీఎల్లో SRH team మరి గెలుపోటలు పక్కన పెట్టుకుంటే మొత్తం మరి మ్యాచ్లో చూసుకుంటే అయితే హైలైట్ ఆఫ్ దిగా ఇయర్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక సక్సెస్ఫుల్ టీమ్గా మంచి స్కోరు సాధించినప్పటికీ ఐపీఎల్ చరిత్రలోనే 17 సార్లు మరి 17 ఐపీఎల్ జరగగా అందులో 280 రన్స్ 2 సార్లు మన టీమే కొట్టారంటే అర్థం చేసుకోవచ్చు ఫ్రెండ్స్.